Hi, welcome to our channel army పిల్ల వైజాగ్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు చాలా భయపడుతూ స్టార్ట్ చేశానన్నమాట. అమ్మో ఏం కామెంట్స్ చేస్తారో ఏమంటారో అని చెప్పేసి, ఎలా ఇమిటేట్ చేస్తారని చాలా భయపడుతూ భయపడుతూ స్టార్ట్ చేశాను. అండ్ మీకు ఒక విషయం తెలుసా, నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు డివోషనల్ వీడియోస్తో స్టార్ట్ చేశాను, జీరో నాలెడ్జ్తో. ఇప్పటికీ కూడా నాలెడ్జ్ జీరో అనుకోండి యూట్యూబ్ కోసం. బట్ నేను కంటెంట్ని అయితే చేంజ్ చేయడానికి రీజన్ ఏంటంటే devotional to army videos. Devotional videos చేయడానికి చాలామంది ఉన్నారు, చాలామంది చేస్తున్నారు. బట్ ఆర్మీ వీడియోస్ మాత్రం అమ్మాయిల్లో తక్కువ మందే చేస్తున్నారు. అది కూడా నాకు తెలిసి పారా వాళ్ళు చేస్తున్నారు అనమాట. బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు చాలా ఎక్కువ మంది చేస్తున్నారు. నేను మన తెలుగు వాళ్ళనైతే చాలా తక్కువ చూశాను. సో నేను ఆర్మీ కంటెంట్ తీసుకుంటే ఇది బెటర్, ఎవరొకరికి యూజ్ అవుతుంది, కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారు అన్న ఒక ఇంటెన్షన్తోనే ఛానల్ని మళ్ళీ చేంజ్ చేశాను కంటెంట్ని ఆర్మీ వీడియోస్కి. సో మీరైతే చాలా పాజిటివ్గా కామెంట్స్ చేస్తున్నారు అండ్ చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. దీనికైతే నేను చాలా హ్యాపీ. ఇప్పటికీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఎవ్వరూ చెప్పలేం. అండ్ చాలామంది నా జర్నీ గురించి అడుగుతున్నారు, అక్క మీ జర్నీ గురించి చెప్పండి, మీ ఆర్మీ జర్నీ ఎలా స్టార్ట్ చేశారు, అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది అనేసి. ఇదంతా ఒక పెద్ద స్టోరీ అండి. ఇది ఏదో ఒక రోజు టైం దొరికినప్పుడు మాట్లాడుకుందాం, ఎందుకంటే చాలా పెద్ద స్టోరీ, దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవద్దు. అండ్ చాలామంది అడుగుతున్నారు ఆర్మీ గురించి, అక్క ఆర్మీలో ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటి ప్రాసెస్ అని. ఇంతమంది మెసేజెస్ చేస్తుంటే నాకే అనిపిస్తుంది ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని చాలామందికి డ్రీమ్ అనమాట. డ్రీమ్ మాత్రమే కాదు, ఇది ప్యాషన్ అని చెప్పొచ్చు. నేను కూడా ఆర్మీలో జాయిన్ అవ్వకముందు చాలామందిని కాంటాక్ట్ అయ్యానమాట, ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి ప్రాసెస్ అసలు అని చెప్పేసి. అందరూ చెప్పేది సేమ్ ప్రాసెసే అయినా సరే నాకు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉండేది. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క కొత్త విషయం నేర్చుకుంటున్నాను, నేర్చుకునేదాన్ని అప్పట్లో. అండ్ నేను రన్నింగ్ చాలా తక్కువ చేసేదాన్ని. మ్యాక్సిమం ఎడ్యుకేషన్లో నేను well and good, but physical ఈవెంట్స్లో నేను చాలా అంటే వీక్ అనమాట. సో చాలామందిని అడుగుతూ ఉండేదాన్ని, ఆర్మీ గురించే మాట్లాడుతూ ఉండేదాన్ని. ఫోన్స్లో కూడా ఎప్పుడు చూడు గూగుల్లోకి వెళ్ళి army army notification army notification అని చెప్పి అలా సెర్చ్ చేస్తూనే ఉండేదాన్ని. అండ్ ఊర్లో కూడా బిఎస్ఎఫ్ వాళ్ళు ఉంటే వాళ్ళని చూసి మోటివేట్ అయిపోయి, వీళ్ళని చూసి మోటివేట్ అయిపోయి, అసలు ఊర్లో అబ్బాయిలు పరిగెట్టడానికి వెళితే వాళ్ళని కూడా అసలు చాలా అంటే చాలా కాంటాక్ట్ అయ్యి అందరితో ఇంటరాక్ట్ అయ్యేదాన్ని అనమాట. ఎప్పుడు మాట్లాడినా ఆర్మీ గురించి అడిగేదాన్ని ఆర్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి. బట్ వాళ్ళందరూ చెప్పే రియాక్షన్ ఏంటంటే, వద్దమ్మా ఆర్మీలో నీకు ఎందుకు ఆర్మీకి వచ్చి ఏం చేస్తావు, హ్యాపీగా చదువుకో, స్టేట్లో చాలా పోలీసు జాబ్స్ ఉన్నాయి, ఇంకా చాలా టీచర్ జాబ్స్ ఉన్నాయి, పీటీ ఉన్నాయి, ఇవన్నీ చూసుకో, ఎందుకు ఆర్మీకి అని చెప్పేవారు. ఎవరు కూడా చెప్పలేదు నువ్వు ఆర్మీకి వెళ్ళు బాగుంటుంది ఆర్మీ అని చెప్పేసి. అండ్ బట్ నేనైతే అలా చెప్పను, వద్దు ఆర్మీకి ఎందుకు వెళ్ళొద్దు అని చెప్పేసి నేను మాత్రం వాళ్ళలాగా నేను చెప్పను అసలు. నేనైతే ఆర్మీకి వెళ్ళమనే చెప్తాను. ఎందుకంటే మిగతా జాబ్స్లో శాలరీ వస్తుంది మనకి, మన లైఫ్ని ఫైనాన్షియల్గా లీడ్ చేయొచ్చు. బట్ ఆర్మీలో లైఫ్ని ఫైనాన్షియల్గా లీడ్ చేయొచ్చు, ప్రౌడ్ ఫీల్ అనమాట. ఏ జాబ్ చేసినా రాని ప్రౌడ్ ఫీల్ ఆర్మీలో వస్తుంది. That's why నేను ఆర్మీ జాబ్ని సెలెక్ట్ చేసుకున్నా. అండ్ ఎవరైనా నన్ను అడిగితే ఆర్మీ గురించి నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. అండ్ నా పాస్ట్ని గుర్తు చేసుకుంటాను అనమాట నేను. ఎవరైనా ఆర్మీ గురించి మాట్లాడినా, ఆర్మీ గురించి అడిగినా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. వావ్, వీళ్ళకి జాయిన్ అవ్వాలనిపిస్తుంది, నేను ఏదైనా చెప్పాలి వీళ్ళకి, నేను నాకు తగినంత హెల్ప్ నేను చెయ్యాలి అన్నంత నాకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కూడా కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు ఆర్మీ గురించి చెప్పండి, ఎలా జాయిన్ అవ్వారు, ఎలా జాయిన్ అవ్వాలి అని చెప్పేసి. సో దానికోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు మ్యాటర్కి వస్తే అమ్మాయిలకి అబ్బాయిలకి సేమ్ ఒకేలా ఉంటుంది, ర్యాలీలో కూడా ఒకేలా ఉంటుంది. బట్ వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఏంటంటే రన్నింగ్ డిస్టెన్స్ ఒకటే, టైమింగ్లో మాత్రం చేంజెస్ ఉంటాయి. అబ్బాయిలకి మనకంటే టైం తక్కువగా ఉంటుంది, సిక్స్ మినిట్స్ సెవెన్ మినిట్స్ ఉంటే అమ్మాయిలకి మాత్రం నైన్ మినిట్స్. ఈ నైన్ మినిట్స్ చాలా ఎక్కువ అని అంటూ ఉంటారు అందరూ, కానీ నాలో ఎవరైతే రన్నింగ్లో వీకో వాళ్ళకి మాత్రం నైన్ మినిట్స్ ప్రాక్టీస్ చేసి నైన్ మినిట్స్ నుంచి సెవెన్ మినిట్స్కి రావడానికి చాలా అంటే చాలా కష్టపడాలి. మిగతా మెడికల్ ఇవి అంటారా, ఇంకా వాళ్ళకి మనకి అన్నీ సేమ్ ప్రాసెస్ ఉంటాయన్నమాట. కొన్ని డిఫరెన్స్ ఉంటే అవి అండర్ చేంజ్ కాబట్టి వాళ్ళకి కొన్ని చేంజెస్ ఉంటే మనకు కొన్ని చేంజెస్ ఉంటాయి. బట్ మెడికల్ అయితే చాలా అంటే స్ట్రిక్ట్గా అవుతుంది. And physical events, medical, written రిటర్న్కి వస్తే మాత్రం చాలా ఈజీ అండి. రిటర్న్ టెన్త్ బేస్ మీదే ఉంటుంది. అండ్ ట్రైనింగ్ మ్యాటర్కి వస్తే ట్రైనింగ్ అనేది హార్డ్గానే ఉంటుందని చెప్పొచ్చు. బట్ పర్లేదు, చేయొచ్చు. ఎవరైతే నాకు జాబ్ కావాలి, ఫైనాన్షియల్లీ సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్తో వస్తారో వాళ్ళు మాత్రం ఏదో ఒకలా ఓర్చుకొని ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేసేస్తారు. బట్ లేదు నేను ఆర్మీకి వెళ్ళాలి, ఆర్మీ యూనిఫామ్ వేసుకోవాలి అని కొంచెం యాటిట్యూడ్లో వస్తారు చూడండి, వాళ్ళైతే చేయడం కష్టం. చాలా అంటే చాలా బాధపడుతూ చేయాల్సి వస్తుంది. అండ్ ముఖ్యంగా అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ట్రైనింగ్ విషయంలో అమ్మాయిలకి ఎలాంటి ఎక్స్క్యూజ్ లేదు. ఎన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మనకి, వాటికి ఎలాంటి వాటికి కూడా ట్రైనింగ్లో ఎక్స్క్యూజ్ లేదనమాట. మనకి ఎక్స్క్యూజ్ కావాలి అనుకుంటే హాస్పిటల్కి వెళ్ళాలి, ఎంహెచ్కి. అప్పుడు మాత్రమే మనకి ఎక్స్క్యూజ్ ఇస్తారు డాక్టర్. లేదు అనుకుంటే మనం వాళ్ళకి ఇది నా ప్రాబ్లం అని చెప్తే అది అసలు వాళ్ళకి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది కామన్ అని తీసి పడేస్తారు. సో ఆర్మీలోకి రావాలి అనుకునే అమ్మాయిలు ఎవరైనా సరే ఫిజికల్గా ఎంత ఫిట్ అవుతారో, ఎంత ప్రాక్టీస్ చేస్తారో అంతే స్ట్రాంగ్గా మెడికల్లో ఉండాలి, అంతే స్ట్రాంగ్గా మెంటల్లీ కూడా ఉండాలన్నమాట. ఎందుకంటే అమ్మాయిలు ఫిజికల్లీ అంటారా, నేను ఫిజికల్లీ క్వాలిఫైడ్ అయిపోయాను అంటే మ్యాక్సిమం అందరూ క్వాలిఫైడ్ అవుతారు. ఎందుకంటే నేను ఫిజికల్లీ చాలా అంటే చాలా వీక్ అనమాట. అసలు రన్నింగ్ చేయలేకపోయేదాన్ని, అందులో నేను కొంచెం వెయిట్ అనమాట. సో నేను క్వాలిఫై అయిపోయాను అంటే చాలామంది క్వాలిఫై అయిపోవచ్చు, అదంత కష్టమేం కాదు అని నా ఫీలింగ్. బట్ ఎవరి శరీరం ఎవరికి ఎంతవరకు సపోర్ట్ చేస్తుందో చెప్పుకోలేం కదా. బాడీ సపోర్ట్ చేయడం చాలా మెయిన్ మ్యాటర్ అనమాట రన్నింగ్కి వస్తే. చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట ఆర్మీ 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 అని చెప్పేసి. నాకు చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. నేను నా పాస్ట్ని గుర్తు చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియోలో కూడా నాకు ఏం మాట్లాడాలో అసలు ఏం తోచట్లేదు. ఎందుకంటే ఈ కామెంట్స్ అన్నీ చదివిన తర్వాత నాకు అలాగా నాకు పాస్ట్ గుర్తొస్తుంది. ఎవరైనా ఆర్మీ గురించి మాట్లాడినా యూట్యూబ్లో ఇలాగే ఆర్మీ వీడియోస్ చూస్తే వెంటనే కామెంట్ చేసేదాన్ని ఆర్మీ గురించి. అండ్ లైవ్లో కూడా నేను ఎవరినైనా కలిసాను అనుకోండి, ఎప్పుడు ఆర్మీ గురించే మాట్లాడేదాన్ని. అందుకే ఈ వీడియోలో నేను ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నా. అండ్ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా ఒక మంచిగా ప్రిపేర్ అయ్యి ఒక వీడియో అయితే చేస్తాను డెఫినెట్గా. బట్ అబ్బాయిలకి అమ్మాయిలకి అంతా ఈక్వల్గానే ఉంటుంది ప్రాసెస్ అంతా, exam, medical, events and merit list. ముందైతే ఎగ్జామ్ ఉంటుంది, ఇది మాత్రం మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళు మెడికల్ అండ్ ఫిజికల్ క్వాలిఫై అయిపోయారంటే ఇంకా జాబ్ ఫిక్స్ అనమాట. But be careful. Thank you.